Studio four news కి స్వాగతం. బాపట్ల జిల్లా కర్లపాలెం అగ్రహారంలోని జనార్దన స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా ఆండాళ్ తయారీ గోష్ఠి వారిచే విష్ణు సహస్రనామ పారాయణం, తిరుప్పవై హనుమాన్ చాలీసా పారాయణం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని చేశారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని దీపాలతో చేతబూని పాటలు పాడుతూ దేవాలయం ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు బృందావనం శ్రీనివాసాచార్యులు ఇరవై ఒకటి పరుసువ విశిష్టతను తెలియజేశారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వేదాంతం శ్రీనివాసాచార్యులు, నాగవర్మరాజు, పెరుమస్స బాపిరాజు, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
రమ్మంటున్నాడు వాళ్ళిద్దరిని కూడా. రమ్మంటారా? ఏమండి?
போத்தி கண்ணு குடையாய் எழுத்தாய் மகள் போத்தி பொன்னு குடையாய் எழுத்தாய் குணம் போத்தி என்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்னென்னு அன்று இவ்வகலம் படிந்தாய் அடி போத்தி சென்னிங்கு சென்னிலங்காய் செத்தாய் திரள் போத்தி பன்னெண்டு கடம்பொன்னாய் பூஜை போத்தி கண்ணு கொடையாய் எழுத்தாய் கடல் போத்தி பொன்னு கொடையாய் எழுத்தாய் குணம் போத்தி என்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி.
దేవరాజాయ మంగళం. కమలాకుజ కస్తూరి
కర్ణమాంత్రికాయ
ఓం శ్రీ గురుభ్యో నమః. నాలుగవ పాసురం యొక్క దీపకాంతులతో కర్లపాలెం గ్రామం, రాష్ట్రం, దేశమంతా కూడా జ్యోతి యొక్క గొప్పతనం వల్ల అజ్ఞాన అంధకారాన్ని చీల్చి విజ్ఞాన జ్యోతి వెలిగించేటువంటి ఆ జ్యోతి ఏదైతే ఉందో ఆ జ్యోతి కాంతి మూలకంగా అందరూ సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని జనార్దన స్వామి వారి తరఫున తెలియజేస్తూ, మరి ఈరోజు ఇరవై నాలుగవ పాసురం స్వామివారికి నీరాజనాలు సమర్పించేటువంటి ఒక అమృతమైనటువంటి ఘడియ ఇరవై నాలుగవ పాసురం. ఇక్కడ దీని యొక్క అర్థం ఏమిటంటే, ఆ యొక్క స్వామివారు ఎవరైతే ఉన్నారో ఆయన మహావిష్ణువు నుంచి మహావిష్ణువు నుంచి మరి చివరి వాడు అంటే ముక్కోటి దేవతలతో మహావిష్ణువు ప్రథమ స్థానంలో ఉంటే చివరి వాడైనటువంటి అగ్నిదేవుడు మధ్య ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారట. అందువల్ల ఆ మహావిష్ణువు యొక్క ఆపాద మస్తకం ఆ హారతి అనేటువంటి కాంతిని ఇచ్చి మొదటి వాళ్ళని చివరి వాళ్ళని తలుచుకుని మధ్యలో వాళ్ళందరినీ కూడా మనకి చక్కని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని కోరుకోవటమే ఇరవై నాలుగవ పాసురం యొక్క అభూతమైనటువంటి, అమోఘమైనటువంటి, అఖండమైనటువంటి అర్థం. కావున అందుకే ఈ పాసురంలో రేపల్లెలో ఉండేటువంటి స్త్రీమూర్తులందరూ కూడా ఏ విధంగా అయితే శ్రీకృష్ణ పరమాత్మకి హారతులు ఇచ్చారో ఇవాళ కర్లపురి వాసులందరూ కూడా చెప్పండి, కర్లపురి వాసులందరూ కూడా తమ యొక్క భక్తి ప్రపత్తుల చేత స్వామివారికి దివ్య నీరాజనాలు సమర్పించడానికి వచ్చారు. మరి ఈ సమయంలో సీతారామాంజనేయ దేవస్థానం కాపుపాలెం వారు ఇవాళ స్వామివారికి తమ యొక్క భక్తిని చాటుకుంటూ ఆశీస్సులు కలిగించాలని, కలగాలని కోరుకుంటూ భవంతు సమస్త సన్మంగళాని భవంతు.